అందరికీ నమస్కారం. మీ అడ్వకేట్ రమేష్. వీలునామా అంటే ఏమిటి, వీలునామాను ఎలా రాయాలి, వీలునామా ఎలా భద్రపరచుకోవాలో ఈ రోజు మనం తెలుసుకుందామండి. వీలునామా మీకు సంబంధించిన స్వార్జితమైన పూర్తి హక్కుదారుగా ఉన్న చిర చర ఆస్తులు మీ మరణాంతరం ఎవరికి చెందాలో తెలియపరుస్తూ రాసే ఒక నోటునే మనం వీలునామా అంటాం. ఈ వీలునామా అనేది ఏ బాండ్ పేపర్ అవసరం లేదంటే ఒక వైట్ పేపర్ మీద ఇద్దరు సాక్షులతో, ఇద్దరు సాక్షులు కంపల్సరీ అండి. ఒక వైట్ పేపర్ మీద ఇద్దరు సాక్షులతో మీకు సంబంధించిన మీ పూర్తి వివరాలు, మీ తదనంతరం ఏ ఆస్తి ఎవరికి చెందాలో క్లియర్ గా ఆ వైట్ పేపర్ లో రాస్తే మీ మరణాంతరం ఆ వీలునామా అనేది చెల్లుబాటు అవుతుంది. అలాగే ఈ వీలునామాని మీరు బ్యాంక్ లాకర్ లో కానీ లేదా రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో సీల్డ్ కవర్ లో పెట్టి డిపాజిట్ చేస్తే అక్కడ భద్రపరుస్తారు. మీ మరణాంతరం ఆ వీలునామా తీసి వాళ్ళకి మీ వారసులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఆస్తి బదలాయింపులు అనేవి జరుగుతాయి. చట్టం తెలుసుకోండి. న్యాయ.